నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే ధన ఆకర్షణ కుండ ఏ విధంగా ఏర్పరచుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం అన్ని పూజలు చేసినా ఎంత కష్టపడినా అసలు డబ్బు ఇంట్లో నిలబడట్లేదు, ఎన్ని పూజలు చేసినా మా కష్టాలు అనేటివి తీరతలేవు అనుకున్నవారు, ఆర్థికంగా ఎక్కువ ఇబ్బందులు పడుతున్నవారు, అంటే డబ్బు ఇంట్లో నిలబడాలనుకున్నవారు ఇలా ధనాకర్షణ కుండ అనేది ఇంట్లో ఏర్పరచుకోండి. మనము డబ్బులు దాచుకునే ప్లేస్ అంటే ధనము దాచుకునే ప్లేస్లో ఈ కుండను అనేది భద్రపరచుకోండి. ఈ కుండని ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందైతే ఇలా ఒక చిన్న కుండ అనేది తీసుకొచ్చుకోవాలి. మట్టి కుండ చిన్నది తీసుకొచ్చుకోండి, ఎందుకంటే దీన్ని బీరువాలో పెట్టుకోవాలి కాబట్టి కొంచెం చిన్నదే తీసుకొచ్చుకోండి. మీ బీరువాల ప్లేస్ని బట్టి అయితే ఈ కుండను అనేది తీసుకొచ్చుకోండి. ఇలా ఒక చిన్న కుండను తీసుకొచ్చుకొని శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. పూర్తిగా ఆరిన తర్వాత దీనికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. 5 బొట్లు పెట్టుకోండి. ఇది చేసేటప్పుడు మనము ఎవరితో మాట్లాడకూడదండి, మౌనంగా చేసుకోవాలి. పూజ రూములనే చేయాలి. ఇలా కుండను పెట్టుకొని ఈ కుండలో కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఫస్ట్ ఒక గవ్వ వేయండి. గవ్వ అనేది మనం పూర్వీకులు గవ్వతోటే మన కులమానం ఉండేది కాబట్టి గవ్వ అనేది వేయండి. చిల్లి గవ్వ లేదంటారు కదా, ఒక గవ్వ వేసుకోండి. గవ్వ వేసుకున్న తర్వాత 5 రూపాయల కాయిన్స్ 5 తీసుకోండి. 5 రూపాయల కాయిన్స్ 5 తీసుకొని ఒక్కొక్కటి ఆ కుండలో వేయండి. ఆ కుండలో వేసిన తర్వాత ధాన్యం అనేది వేసుకోండి. ఇక్కడ 5 రకాల ధాన్యం ఉంటే వేసుకుంటే మంచిది. అంటే పెసళ్ళు, గోధుమలు, వడ్లు, బొబ్బర్లు, బియ్యం, ఇట్లా 5 రకాలు వేసుకుంటే మంచిది. 5 రకాలు వేసుకొని అవి లేకపోతే బియ్యమైనా వేసుకోవచ్చు. నిండుగా వేసుకోండి. నిండుగా వేసుకొని కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకోండి. ఇది మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే శుక్రవారం రోజు తయారు చేసుకుంటే మంచిదండి. శుక్రవారం రోజు తయారు చేసుకోవచ్చు, అమావాస్య రోజు తయారు చేసుకోవచ్చు, పౌర్ణమి రోజు తయారు చేసుకోవచ్చు. మనకు ఇప్పుడు అమావాస్య వస్తుంది కదా, అందుకనే చెప్తున్నాను. అమావాస్య రోజు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న కుండ ఇప్పుడు పూర్ణ కుండ అంటే పూర్ణ కలశం అయింది ఇప్పుడు. కాబట్టి ఇలా తయారు చేసుకొని మనం ఇంట్లో పూజ రూమ్లో బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లోకి ధనాకర్షణ శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక ఎర్రని క్లాత్తో కట్టేయండి. ఇట్లా దారం తీసుకొని ఎర్రని క్లాత్ మూసి కట్టి పెట్టండి. కట్టి పెట్టిన తర్వాత కొంచెం జవాది పౌడర్ తీసుకొని ఆ క్లాత్ పైన వేసుకోండి. ఎందుకంటే సువాసన ఎక్కువగా వస్తుంది కదా. వేసుకుని అత్తరు దొరుకుతుంది కదా, అత్తరు కూడా మనం ఆ క్లాత్కు వేయండి. వేసిన తర్వాత ఇంకా అగరబత్తులు అనేది చూపించండి. అగరబత్తులు చూపించి ధూపం అనేది వేసుకోండి. ధూపం వేసుకొని ఇంకా మీరు అమ్మవారి దగ్గరికి అమ్మవారికి చూపిస్తూ, అమ్మ మాకు ఆర్థిక ఇబ్బందులు పోవాలి, మా ఇంట్లో ధనం అనేది నిలబడాలి, మా కష్టాలన్నీ వెళ్ళిపోయి మాకు డబ్బు అనేది ఎక్కువగా రావాలి అని కోరుకో, అంటే మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలని కోరుకోండి. ఇలా చేసుకొని ఇది తీసుకెళ్ళి మీరు ఎవరితో మాట్లాడకుండా బీరువాలో పెట్టుకోండి. అంటే మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోండి. అలా పెట్టుకొని మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది. అనవసరమైన ఖర్చులు అయితే రావు. ఇలా ఏర్పరచుకోండి. ఇది శుక్రవారం కానీ అమావాస్య తిథి రోజు కానీ పౌర్ణమి తిథి రోజు కానీ ఏర్పరచుకోవచ్చు. ఇలా పెట్టుకుని దీన్ని ఎప్పుడు తీయాలి అంటే ఇలానే పెట్టుకొని ఉంచుకోండి. 1 ఇయర్ తర్వాత ఆ బియ్యం ఏమైనా పురుగు అలా వచ్చినప్పుడు తీసేసి మళ్ళీ కొత్త కుండ తీసుకొచ్చుకొని మళ్ళీ తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇలా మీకు ఆ బియ్యము పాడైపోయినాయి అనుకున్నప్పుడే 1 ఇయర్కి ఒకసారి మార్చండి. నేనైతే నాకు ఇప్పుడు 1 ఇయర్ కూడా ఏం ఖరాబ్ కాలేదండి. ఇలానే నేను పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోండి, అంతేనండి. మీరు ఇంట్లో ధూపం వేసుకున్నప్పుడల్లా దానికి ధూపం అనేది చూపియండి. శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా ధూపం అయితే చూపించాలి. ఇలా ధూపం అనేది చూపిస్తూ ఉండండి. మీ ఇంట్లో ధనాకర్షణ శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్.